Welcome to RRR news.
ప్రభుత్వం విద్యాభివృద్ధికి విశేష కృషి చేస్తోందని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని కొలువులు సాధించి తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ఆయన సూచించారు. మహబూబ్ నగర్ జిల్లా ప్రభుత్వ ఎస్సీడీడీ బాలికల వసతి గృహంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పాఠశాలకు వచ్చిన ఆయనను సాదరంగా ఆహ్వానించి శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ప్రభుత్వం డైట్ మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డికి విద్యార్థులు, ఉపాధ్యాయులు కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యార్థులు ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపేందుకు ఆసక్తి కనబరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తమ ప్రభుత్వం విద్యాభివృద్ధికి అనేక నిధులు వెచ్చిస్తోందని, హాస్టల్లో చదివే విద్యార్థులకు అన్ని వసతులు సమకూరుస్తున్నామని ఆయన అన్నారు. విద్యార్థులు శ్రద్ధతో చదువుకొని రాబోవు కాలంలో ఉద్యోగాలు సాధించి తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR army Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రిపోర్టర్.
నేను ఎట్లా మీకు సాయం చేయొచ్చు కనుక్కోవడానికి వచ్చిన. మీరు మంచిగా నిమ్మలంగా చెప్పండి, ఏం ఇబ్బంది లేదు. ఏం కాదు, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. ఈ పలానా మాకు తక్కువ ఉంది, లేకుంటే ఇది లేదు, అది లేదు అంటే మేము దాన్ని ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ట్యూషన్ సార్ ఒక్కడే కావాలి. మ్యాథ్స్ ఇంకా
ఇంగ్లీష్ వస్తుంది. హిందీ, మ్యాథ్స్.
ఫస్ట్ మ్యాథ్స్ అయినా ఫస్ట్ నుంచి వస్తారు. మాకు వస్తలేరు సార్. వాళ్ళకి వచ్చేది ఒక 1500 వస్తారు సార్.
అవునమ్మా,
అందుకోసము వాళ్ళు రావాలంటే కొద్దిగా ఎక్కువ ఇస్తే 300 కానీ అట్లా ఏమన్నా.
ఇప్పుడు ఫిజికల్ సైన్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ బయాలజికల్ సైన్స్ కానీ 3000 రూపీస్ ఇద్దాం.
ఒక్కరు వస్తుంది. ఒక్కరు వస్తున్నా వాళ్ళు చెప్పింది.
మంచి వాళ్ళని పెట్టండి.
కొంచెం
1500 ఇక్కడ నుంచి వస్తే 1500 నేను వేరే ఏర్పాటు చేస్తాను. అప్పుడు ఏమైనా మంచి వాళ్ళు వస్తారేమో చూద్దాం. ఎవరైనా మంచి వాళ్ళు వస్తే ఇంప్రూవ్ చేసుకోవాలి. 1 ఇయర్లో వీళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటేనే రేపు intermediate.
Thank you sir.
Okay అమ్మా, ఇంకేం సమస్యలు ఉన్నాయి చెప్పండి. టాయిలెట్స్ మంచిగా ఉన్నాయా? తర్వాత మీ ఎట్లా డైనింగ్ హాల్ ఉందా? అది చూద్దాం, లేకుంటే చూద్దాం. ఎంతమంది అమ్మ కెపాసిటీ ఇది?
200.
200 కెపాసిటీ అంటే యాక్చువల్ శాంక్షన్
మాకు శానిటేషన్ 100 సార్.
100, 200 ఉన్నారు,
లేదు సార్, నాతో 140.
140 ఉన్నారు, సరిపోతుంది.
సరిపోతుంది.
బెడ్స్ ఉన్నాయా లేకుంటే కింద పడుకుంటారా?
మంచాలు ఉన్నాయి
మంచాలు. ఇప్పుడు చలికాలం ఉంది, బ్లాంకెట్స్ ఉన్నాయా?
సార్. బెడ్షీట్లు, కార్పెట్.
ఆ?
Study chair all.
అది గవర్నమెంటే ఇచ్చింది.
ఇక్కడ ఏంటంటే ఎస్సీకి అన్నీ వస్తాయి సార్, బీసీకి ఏం రావు సార్, బెడ్స్ ఉండవు.
అవునా, చూద్దాం చూద్దాం. వాళ్ళకు కూడా ఏం వీళ్ళకు ఉన్నవన్నీ వాళ్ళకి ఇద్దాం. అదే వీళ్ళ బడ్జెట్ వేరు ఉన్నట్టు.
వీళ్ళు వేరు సార్.
వాళ్ళు ఎవరు? ట్రేడింగ్. ఏ కాలేజీ? అచ్చా, వొకేషనల్ కాలేజ్. ఎంతమంది ఉన్నారమ్మా మీరు? 8 మెంబర్స్. మీ కోర్స్ పేరు ఏం పేరు? MPHW
Purpose
health worker. 2 years కోర్సా? అదే ఇంటర్మీడియట్ బదులు ఈ కోర్స్ ఉంటుంది అంతే కదా.
గవర్నమెంట్ గర్ల్స్ కాలేజ్ కదా?
పక్కన శ్రీనివాస్ సార్ వాళ్ళ కాలేజ్ ఉంది కదా, మనం పోయినాం వొకేషనల్ ఇంటర్మీడియట్. నేను చెప్తేనే రేపు నేనే ఇప్పించాను. ఇప్పుడు సెకండ్ ఇయరా మీరు? హాస్టల్ ఎక్కడ మీది? అవునా, ఆడ ఎంతమంది ఉన్నారు?
200 ఉంటారు సార్.
200 ఉంటారా?
మేడం.
Warden own building,
own building.
Government building. అన్ని వసతులు ఉన్నాయా బాగానే? ఇంకేమైనా తక్కువ ఉన్నాయా చెప్పు. ఏం కాదు, వార్డెన్ మాత్రం ఏం చేస్తుంది?
మాకేమైనా తక్కువ అయితే మేడం చెప్తారు సార్. మేడం
ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి, మీ వసతి గురించి.
ఆరు వచ్చింది కదా, మీరే చెప్పండి డైరెక్ట్.
ఏం బాగుంది.
బాత్రూమ్లు మంచిగా ఉన్నాయా? డైనింగ్ ప్లేస్ ఉందా? డైనింగ్ హాల్ ఉందా? డైనింగ్ హాల్ లేదు. ఏమైనా వామిటింగ్ వస్తున్నట్టుంది పాపకి.
పోలేదు వాళ్ళది
వస్తాయి కదా.
వస్తాయి సార్.
ఇంటర్నల్ టెస్ట్లు అవుతున్నాయా? ఇంటర్నల్ టెస్ట్లు అవుతున్నాయా?
అవుతున్నాయి సార్.
మంత్లీ టెస్ట్లా ఏం పెడతారు మీకు?
అవుతున్నాయి.
సిఓటి ఏదో ఉంటుంది కదా మధ్యలో, ఇంటర్నల్ అసెస్మెంట్ టెస్ట్ అది.
అవుతున్నాయి.
హాఫ్ ఇయర్లీ అయిపోయినాయా? ఇంకా కాలేదు.
కాలేదు. 7 అయితే.
7 పెడతారు సార్ వాళ్ళకి. 7 2
S7
SCS
ఎట్లా వస్తున్నాయమ్మా మార్కులు? బాగా వస్తున్నాయా పిల్లలకి? చూస్తుండ్రా? ఇంటర్నల్ అసెస్మెంట్ మీరు చూస్తారా?
చూస్తున్నాం సార్. ఇంకా చూస్తాం సార్. ఒక నోట్స్ పెట్టినా ఎవరికి ఎన్ని మార్కులు వస్తే అన్ని దాంట్లో రాపించుకుని ఎవరికి ఎన్ని వచ్చినాయి చూసుకుంటాం సార్.
ఉందా రిజిస్టర్ ఉందా?
వీళ్ళకి ఇంకా మార్కులు ఇవ్వలేకుండే.
పాతయి పాతయి ఉన్నాయా?
రిజిస్టర్ ఉందా?
ఇప్పుడే మొన్న వచ్చినట్టువే రాపించిన. అమ్మ పాస్టర్లు ఉన్నాయి కదా, ఉన్నాయా? తీసుకొస్తావా?
నాకు ఇక్కడ
నమస్తే సార్.
Good evening.
మీ పేరు?
కావేరి.
కావేరి. ఎక్కడ ఏ ఊరు?
గార్లపాడు కోయిల్కొండ.
గాదపల్లి.
ఓకే. ఎన్ని సంవత్సరాలే హాస్టల్?
2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్సా? ఎవరు చెప్పింది ఇక్కడ హాస్టల్ ఉందని?
మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక సర్పంచ్ చెప్పి.
చెప్పినా? బాగుందా హాస్టల్ ఇక్కడ?
బాగానే ఉంది.
నా ఫ్రెండ్స్ అందరు మంచిగానే ఉన్నారా?
బాగుంది సార్.
Very good. నువ్వేం చదవాలనుకుంటున్నావు?
ఎంపీసీ తీసుకున్నాను.
ఎంపీసీ తీసుకొని ఇంజనీరింగా? అంతే కదా, ఎంపీసీ అంటే engineering. Very good,
Aeronautical engineer.
very good, very good. మధ్యలో పోవద్దు. నువ్వు ఇంటర్ మంచిగా తీసుకురా, నేనే చదివిస్తాను.
Okay sir, thank you sir.
10th class ఉన్న పిల్లలందరూ కూడా ఒకటే ఏం ఉండాలి. నెక్స్ట్ గవర్నమెంట్ కాలేజీలో ఇంజనీరింగ్ అయితే గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ కొట్టుకోవాలి. మెడిసిన్ చదివే వాళ్ళు లేకుంటే బయాలజీ సబ్జెక్ట్ మీద ఇంటర్ చేసే వాళ్ళు మనకు కోస్గి కొడంగల్లో కూడా కాలేజీలు వస్తున్నాయి. వెటర్నరీ కాలేజ్ వస్తుంది, అగ్రికల్చర్ కాలేజ్ వస్తుంది, మహబూబ్ నగర్లో కూడా మెడికల్ కాలేజ్ ఉంది. కాబట్టి మీ టార్గెట్ అంతా కూడా ఫ్రీ సీట్ ఎట్లా తీసుకోవాలి అనే దాని మీదే ఇప్పటి నుంచే మీరు ప్రయత్నం చేయాలి. 10th class పిల్లలందరూ జాగ్రత్తగా వినాలి, ఓకేనా?
Okay sir.
ఇంకెవరున్నారు అమ్మా? అందరు ఈ మొత్తం స్టూడెంట్స్ అందరుగా 10th class.
10th class, only 10th class కదా?
ఇది ఇప్పుడు SA 2 అవుతుందా?
Board ఎగ్జామ్స్కి
ఎప్పుడైతే? అవును, ఎస్ఏ ప్రీ ఫైనల్ అయినాక అవుతుందా?
అది SA 2.
SA 1 అంటే మనకు అప్పుడు క్వార్టర్లీ ఉండేది కదా సార్, ఆ టైం కాలేదు
క్వార్టర్లీ. ఇప్పుడు హాఫ్ ఇయర్లీ కాలే ఇంకా. హాఫ్ ఇయర్లీ ఎప్పుడవుతుంది? అయిపోయిందా?
లేదు సార్, జనవరిలో, డిసెంబర్ తర్వాత ఎండింగ్లో ఉంటుంది.
డిసెంబర్లో క్రిస్మస్ సంక్రాంతికి ఉంటుంది. కాలే అంటే 9th class వాళ్ళకి అయిపోయిందా? శ్వేత ఎవరు? 60, 45, 33, 26. PS ఏందమ్మా?
PS అంటే physical science.
Physical science. అచ్చా, ఎన్ని మార్కులకి పేపరు?
40 marks sir.
40 marks. 26, ఇది కూడా 40 మార్క్స్. బయాలజికల్ సైన్స్ కూడా. మ్యాథమెటిక్స్ 34. గాయత్రి ఎవరు?
Gayatri ఇక్కడ ఉన్నారు సార్.
ఎందుకమ్మా ఇంగ్లీష్ తక్కువనే? ఇంగ్లీష్లో అందరు బాగానే ఉన్నారు, మంచి కానీ తక్కువ ఉంది. ఇబ్బంది ఉందా ఇంగ్లీష్ ఏమన్నా? ఆ రోజు టైం సరిపోదు. బాగానే ఉన్నావు కదా ఇంగ్లీష్ అయితే. మరి ఇంగ్లీష్ ఏమన్నా కోచింగ్ ఇట్లా కావాలా?
చెప్తున్నారు సార్.
చెప్తున్నారా? వస్తున్నారా? ఫిజికల్ సైన్స్ 14 ఉన్నాయి, ఇంప్రూవ్మెంట్ కావాలా?
అవుట్ ఆఫ్ 40?
14 అంటే పాస్ ఫెయిలా? ఎంతకు పాస్? 14 అంటే బరాబర్ ఉన్నావు. నెక్స్ట్ టైం వస్తా, పెరగాలి.
నువ్వే కదా అక్షయ.
అక్షయ.
పేరు చెప్పు.
ఈ కవిత సార్.
కనిక.
కవిత సార్.
కవిత. ఏ ఊరమ్మా?
ఇప్పటి సార్.
ఇప్పటు. ఓకే. మీ ఊరు నుంచి ఇంకెవరన్నా ఉన్నారా హాస్టల్లో?
ఉన్నారు సార్.
ఎవరు?
నందిని ఉన్నారు సార్.
10th class ఆమె కూడా?
అవును సార్.
నువ్వు కూడా పోలీస్ లైన్ స్కూలేనా?
అవును సార్.
వెరీ గుడ్. ఏం చేయాలనుకుంటున్నావు ఇంటర్మీడియట్?
సార్, ఎంపీసీ తీసుకున్నాను.
ఎంపీసీయా? మీరందరూ కూడా మంచిగా ఇక్కడ మార్కులు తెచ్చుకొని ఇక్కడే ఇంటర్మీడియట్ కాలేజీలో జాయిన్ కండి. గర్ల్స్ కాలేజ్ ఉంది, బాయ్స్ గర్ల్స్ కాలేజ్ ఉంది, చాలా చక్కగా ఉన్నాయి ఫెసిలిటీస్ అన్ని. అక్కడ ఇక్కడ హైదరాబాద్ మీ పేరెంట్స్ అంటే అవసరం లేదు, ఇక్కడే ఉండండి, మేము మిమ్మల్ని మంచిగా చూసుకుంటాం. మీకు స్పెషల్ కోచింగ్ కూడా ఇప్పిస్తాం ఇంటర్మీడియట్లో. ఆల్రెడీ 200 మంది పిల్లలకి ఇప్పిస్తా ఉన్నాం స్పెషల్ కోచింగ్ ఇంటర్మీడియట్ పిల్లలకి, 100 బాయ్స్ 100 గర్ల్స్. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మందికి కూడా కోచింగ్ ఇప్పిస్తాం. కాబట్టి 10th class పిల్లలందరూ మీరు బైపీసీ తీసుకున్నా ఎంపీసీ తీసుకున్నా మీరు మహబూబ్ నగర్లో ఉన్న గవర్నమెంట్ జూనియర్ కాలేజీలలోనే ఫస్ట్ అప్లై చేసుకోండి. మంచి మార్కులు మీరు తెచ్చుకుంటే ఖచ్చితంగా మీ అందరికీ సీట్లు వస్తాయి. మనకు 4 కాలేజీలు ఉన్నాయి ఇక్కడ జూనియర్ కాలేజ్. కాబట్టి మీ పేరెంట్స్కి ఇట్లా మేము హైదరాబాద్ పంపిస్తామంటే హైదరాబాద్లో పేరెంట్స్ పంపిస్తే భారం అవుతుంది పేరెంట్స్కి, ఫీజులు ఉంటాయి, హాస్టల్ ఫెసిలిటీస్ ఉండవు, ఇబ్బందుల పాలవుతారు. ఆ పెద్ద నగరంలో మరి మీరు కాడపడతారు, చదువు మీద ఇంట్రెస్ట్ కూడా ఒక్కోసారి తగ్గిపోతుంది. హాయిగా మహబూబ్ నగర్ మంచి ప్లేసు, మిమ్మల్ని చూసుకోవడానికి అందరు ఉన్నారు. కాబట్టి అక్కడిక్కడ పోవాల్సిన పని లేదు. ఇది మీ పేరెంట్స్ కూడా చెప్పండి, మా ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు ఎక్కడికి పోవద్దన్నాడు, ఇక్కడే లోకల్ కాలేజీలో చదువుకుందాము, అన్ని ఫెసిలిటీస్ సౌకర్యాలు అన్ని వారు కల్పిస్తారని చెప్పి మీ పేరెంట్స్కి చెప్పి ఒప్పియండి. ఒప్పిస్తారా? Very good.
Ninth class. అమ్మ, నైన్త్ క్లాస్ చదువుతున్నావా? వెరీ గుడ్. మంచిగా చదువుతున్నావా? వెరీ గుడ్. ఏ స్కూల్ పోతున్నావు? పోలీస్ హై స్కూలా? రోజు పోతున్నావా రెగ్యులర్గా?
పోతున్నా.
వెరీ గుడ్. మంచిగా ఉందా స్కూల్? స్కూల్లో టీచర్లు మంచిగా చెప్తున్నారా? వెరీ గుడ్. మంచిగా చదువుకోవాలి. ఏం పేరమ్మా? విజయ్. ఏ ఊరు? ఏ ఊరు? ఆ?
తిరుపతి.
తిరుపతి. తిరుపతి నుంచి ఇంత దూరం వచ్చినావా? ఏ క్లాస్ చదువుతున్నావు? థర్డ్ క్లాసా? ఏ స్కూల్? 10th.